హలో నమస్తే, నేను journalist ynr. టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు కుటుంబంతో విదేశాలకు వెళ్ళారు, అమెరికాకు వెళ్ళారు. సో రాజకీయ నాయకులు ఎన్నికల అనంతరం విదేశాలకు వెళ్ళడం అనేది చాలా సాధారణమైన విషయమే. సో ఎన్నికల హడావుడిలో తలమునకలై బిజీ బిజీగా ఉన్న నేపథ్యంలో ఆ తర్వాత ఎన్నికలు అయిన తర్వాత కాస్త రె రెస్ట్ కోసమో కాస్త రిలాక్స్ కోసమో నాయకులు బయటకు వెళ్తూ ఉంటారు. ఇది చాలా సాధారణమైన విషయమే. సో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా కుటుంబంతో కలిసి లండన్ వెళ్ళారు. ఇక్కడ Chandrababu నాయుడు గారు కుటుంబంతో కలిసి అమెరికా వెళ్ళారు. సో Chandrababu నాయుడు గారు కుటుంబంతో కలిసి అమెరికాకి వెళ్ళడం పైన రకరకాల చర్చ జరుగుతోంది. సో జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళారు. ఆయన వెళ్ళడానికంటే ముందు రెండు విమానాల్లో భారీగా డబ్బు తీసుకెళ్ళిపోయారు. ఇంకేదో ఇంకేదో తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తోంది. సో తెలుగుదేశం పార్టీ మీడియా రాసిన రాతలను ఎవరు పెద్దగా పట్టించుకోరు కాబట్టి దాని గురించి చర్చ అనవసరం. Chandrababu నాయుడు గారికి సంబంధించిన అంశంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమైనా అనొచ్చు, ఆయన డబ్బులు వేసుకెళ్ళిపోయారు అనొచ్చు, లేకపోతే ఇంకేదో అనొచ్చు ఇంకేదో అనొచ్చు, అది కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అయితే Chandrababu నాయుడు గారు అమెరికాకు వెళ్ళడానికి సంబంధించి మాత్రం ఒక కీలకమైన అంశం ఉంది. ఏంటా కీలకమైన అంశం? Chandrababu నాయుడు గారు తన రాజకీయ జీవితంలో రకరకాల కేసులను ఎదుర్కొన్నప్పటికీ ఎప్పుడూ ఆయన జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి రాలేదు. అటువంటిది స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన స్కామ్లో ఆయన జైలుకు వెళ్ళారు. సో ఆయన చాలా రోజుల పాటు జైల్లో గడపాల్సిన అవసరం వచ్చింది. ఆ తర్వాత బెయిల్ పైన అనారోగ్య కారణాలు చూపించి ఆయన జైలు నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత కొద్ది రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత ఆ తర్వాత కోర్టు పర్మిషన్ తీసుకుని ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. రాజకీయంగా అక్కడ క్యాంపెయిన్ చేస్తూ వచ్చారు. సో ఎన్నికల క్యాంపెయిన్ ముగిసింది. సో ఆ తర్వాత ఆయన విదేశాలకు వెళ్ళారు, అమెరికాకి వెళ్ళారు. పర్టికులర్గా ఏంటి అమెరికా, ఎన్నిసార్లు అమెరికా అనే పదం నేను ఎందుకు వాడుతున్నాను అంటే, అమెరికాలో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కి సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితుడిగా ఉన్న Chandrababu నాయుడు గారికి సంబంధించిన మాజీ పిఏ శ్రీనివాస్ అమెరికాలో ఉన్నారు. సో ఆయన అమెరికాలో ఉన్నారు, Chandrababu నాయుడు గారు అమెరికా వెళ్ళారు. పిఏ శ్రీనివాస్ పైన శాఖాపరమైన చర్యలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే తీసుకుంది. ఆయన్ని తీసుకురావడానికి సంబంధించి ఏపీసీఐడి ప్రయత్నం చేస్తోంది. ఈ కేసులో, స్కిల్ కేసులో కీలకమైన నిందితుడిగా ఆయన భావిస్తున్నారు. అంతేకాదు, Chandrababu నాయుడు గారికి సంబంధించిన ఆస్తులలో నూట పది కోట్ల రూపాయలకు సంబంధించిన ట్యాక్స్ కట్టని ఆదాయం ఉంది. దీని సంగతి ఏంటి అంటూ కేంద్ర IT శాఖ నోటీసులు జారీ చేసింది. ఆ నోటీసులకి Chandrababu నాయుడు గారు సమాధానం చెప్పారు. సమాధానం చెప్పిన తర్వాత కూడా దానికి సంబంధించి ఇంకా IT department satisfy అవ్వలేదు. ఈ అంశంలో కూడా పిఏ శ్రీనివాస్ గారికి సంబంధించిన ప్రమేయం పైన రకరకాల వార్తలు చూసాం. ఏపీసీఐడి కూడా అంశాన్ని మాట్లాడడం చూసాం. సో సో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కి అలాగే ఈ నూట పది కోట్ల రూపాయలకి సంబంధం ఉంది, ఈ మొత్తం వ్యవహారానికి పిఏ శ్రీనివాస్కి సంబంధం ఉంది అనేది ఈ కేసు విచారణ సందర్భంగా ఏపీసీఐడి చెప్పిన మాట. సో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లోనూ ఆయన ఉన్నారు. సో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో నిందితుడిగా ఉన్న శ్రీనివాస్ అమెరికాలో ఉన్న నేపథ్యంలో ఆయన్ని తీసుకురావడం కోసం ఒక పక్క సిఐడి ప్రయత్నాలు చేస్తూ ఉన్న నేపథ్యంలో Chandrababu నాయుడు గారు ఈ కేసుకు సంబంధించి నిందితుడిగా ఉన్న Chandrababu నాయుడు గారు అమెరికా వెళ్ళారు. సో అమెరికాలో పిఏ శ్రీనివాస్తో Chandrababu నాయుడు గారు సమావేశం అవుతున్నారు.
సమావేశం అవడానికి సంబంధించిన అవకాశం ఉంది. సమావేశం అవుతే పరిస్థితి ఏంటి? ఆయన కూడా ఈ కేసులో నిందితుడిగా ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి సాక్ష్యాలను తారుమారు చేయడమో, లేకపోతే కేసుకు సంబంధించిన అంశం అంశంలో ఈ కేసులో ఇంకా సాక్ష్యాలుగా ఉన్న వాటిని చెరిపేయడానికి సంబంధించిన ప్రయత్నాలు చేయడమో, లేకపోతే ఈ కేసుకు సంబంధించిన అంశాలు మాట్లాడుకోవడానికి సంబంధించో అటువంటి అవకాశం ఉంటుంది. సో అది కేసుని నీరుగార్చే ప్రయత్నంగా చూడాల్సిన అవసరం ఉంటుంది అనే అనేది చర్చ. సో ఆయనకు Chandrababu నాయుడు గారికి బెయిల్ ఇచ్చిన సందర్భంలో విదేశాలకు వెళ్ళడానికి సంబంధించిన ఆంక్షలేమీ పెట్టినట్లేరు, లేదా Chandrababu నాయుడు గారు విదేశాలకు వెళ్ళడానికి సంబంధించి కోర్టు దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నారో లేదో తెలియదు. బట్ విదేశాలు ఓకే, అమెరికాకు పర్టికులర్గా అమెరికాలోనే ఇంకో నిందితుడు ఉన్నాడు కాబట్టి Chandrababu నాయుడు గారు కూడా అక్కడికే వెళ్ళారు కాబట్టి సో అక్కడ వాళ్ళిద్దరూ సమావేశం అవడం అన్నా అక్కడ వాళ్ళిద్దరూ కలవడం అన్నా అది ఖచ్చితంగా కేసు పైన ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది అనేది ఏపీసీఐడి చేస్తున్న ఆలోచనగా కనపడుతోంది. పిఏ శ్రీనివాసు కదలికల పైన కూడా, అమెరికాలోని వాళ్ళ కదలికల పైన కూడా ఏపీసీఐడి లేకపోతే ఇక్కడ విచారణ అధికారులు నిఘా పెట్టినట్లుగా సమాచారం అందుతుంది. నిజానికి ఇంతకుముందే ఏపీసీఐడికి సంబంధించిన కొంతమంది అధికారులు అమెరికాకు వెళ్లారు లాంటి వార్తలు వచ్చాయి. సిఐడి ఎక్కడ కూడా వాటిని కన్ఫర్మ్ చేయలేదు. బట్ అమెరికాలో శ్రీనివాస్కి సంబంధించిన కదలికలపైన ఏపీసీఐడికి సంబంధించిన అధికారులు నిఘా వేసి ఉంచారు, ఆయన కదలికలను ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉన్నారు లాంటి వార్తలు చూసాం. సో ఆ తర్వాత ఎన్నికల హడావుడి ఉన్న నేపథ్యంలో ఏపీసీఐడి కూడా ఈ కేసుకు సంబంధించి కాస్త స్పీడ్ తగ్గించింది. తాజాగా వీళ్ళిద్దరూ అమెరికాలో ఉన్న నేపథ్యంలో వీళ్ళిద్దరు కదలికలపైన కూడా ఖచ్చితంగా ఏపీసీఐడి దృష్టి పెట్టబోతోంది. వీళ్ళిద్దరూ కనుక అక్కడ కలిశారు, అక్కడ మీటింగ్ అయ్యారు అనే సమాచారం కనుక ఏపీసీఐడి సేకరిస్తే ఇది కేసులో కీలకమైన అంశంగా మారబోతుంది. నిజంగానే వాళ్ళిద్దరూ కలవకుండా ఉండడానికి సంబంధించిన అవకాశం చాలా చాలా తక్కువగా కనపడుతుంది. సో అమెరికాలో వాళ్ళిద్దరూ కలవడానికి సంబంధించిన అవకాశమే చాలా ఎక్కువగా ఉంది కాబట్టి కేసుకు సంబంధించి వాళ్ళ కలయిక ఈ Chandrababu నాయుడు గారి అమెరికా పర్యటన కీలకమైన అంశంగా ఉండబోతుంది. భవిష్యత్తులో ఏపీసీఐడి అంశంపైన కీలకమైన విషయాలను బయట పెట్టడానికి సంబంధించిన అవకాశం కూడా కనపడుతోంది.